హే గాయ్స్, మా పాప కోసం అయితే ఇక్కడ ఉగ్గు ప్రిపేర్ చేస్తున్నాను. తనకి 10 మంత్స్ ఉన్నప్పుడే ఉగ్గు ఆపేసాను.
తున్నాను.
ఇంకా ఉగ్గు పెట్టడం మానేశాను. ఓన్లీ రైస్ పెట్టడం, ఇంకా ఏదైనా పప్పు అలాగా, ఇంకా కిచిడి అలాంటివి పెడుతూ ఉన్నాను, పెరుగన్నం లాంటివి. కానీ ఇంకా తను అసలు తినట్లేదు ఎందుకో. ఇంకా ఉగ్గు చేద్దామని చెప్పి అయితే ఉగ్గు చేస్తున్నాను ఇక్కడ. ఈ సమ్మర్కి మనకి ఫుడ్ తినాలనిపించదు, ఇంకా పిల్లలకి ఎలా తినాలనిపిస్తుంది. అందుకే ఇంకా ఉగ్గు అయినా చేద్దామని చెప్పి ఉగ్గు అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా పాప కోసం అయితే నేను ఉగ్గులాగే ప్రిపేర్ చేస్తాను. ఒక గ్లాస్ రైస్కి అయితే పావు వంతు వరకు పప్పులన్నీ తీసుకున్నాను అన్నమాట.
చేస్తాను.
ఇంకా మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, మైసూర్ పప్పు, బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా తీసేసుకొని అన్ని వాష్ చేసుకొని ఆరబెట్టేసాను. ఒక 2 గంటలకే ఎండినాయి అన్నమాట, అంత ఎండగొడుతుంది. ఇంకా దాన్ని మంచిగా ఫ్రై చేసుకున్నాను.
ఉంది.
వాటిని అన్నిటిని ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసాను. ఆ పౌడర్ని అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా తనకి పెట్టినప్పుడల్లా ఒక 2 స్పూన్స్ యాడ్ చేసేసి అందులో వాటర్ మిక్స్ చేసి సాల్ట్ ఇంకా మంచిగా దగ్గరికి అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి తినిపించేస్తాను.
వేసి
బిలో 1 ఇయర్ బేబీస్కి అయితే సాల్ట్ అవాయిడ్ చేయాలి.
తాను.
పప్పులు కూడా కొంచెం తక్కువ తక్కువగా వేసుకోవాలి.